ఈ నెల ఐదవ తేదీన అసెంబ్లీ స్పెషల్ సెషన్ తో పాటు కేబినెట్ మీటింగ్ నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ప్రభుత్వ నిర్ణయం హర్షణీయమని బహుజన జాగృతి సమితి బీజేఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గోషికే యోహన్ అన్నారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం రంగంపేటలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోతున్న నిర్ణయం గర్వించదగ్గ విషయమని, అందుకు బహుజనుల జాగృతి సమితి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. ఎందుకంటే బీసీ కులగణన ద్వారా చిట్ట చివరన ఉన్న బీసీ కూడా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగ సంక్షేమ ఫలాలు అందుతున్నాయి. అలాగే రాజకీయంగా, ఉద్యోగపరంగా వారికి లబ్ధి చేకూరుస్తుంది. మరియు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ద్వారా ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు వారి శ్రమకు తగ్గ ప్రతిఫలం అందుతుందని, అందుకు పోరాటం చేసిన ఎంఆర్పిఎస్ అమరవీరుల త్యాగానికి ప్రతిరూపం ఎస్సీ రిజర్వేషన్ జరగడం, అందుకు పోరాట బాటలు వేసిన మందకృష్ణ మాదిగకు, రాష్ట్ర మంత్రివర్యులు దామోదర రాజనరసింహకి, మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహులకి జాతి రుణపడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ జాతీయ ఉపాధ్యక్షులు పుర్రా ప్రభాకర్ మాదిగ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అల్లు మల్లారెడ్డి, సంగాయిపేట గ్రామ శాఖ అధ్యక్షులు సంగన్నగారి ఆగంగౌడ్, మాజీ సర్పంచ్ బద్యా నాయక్, బహుజన నాయకులు జైరాజ్, నవీన్, జైసింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ దేశంలోనే ప్రథమమైనటువంటి అతిపెద్ద సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వాలకు అనుమతి ఇవ్వడము అది హర్షించదగ్గ విషయం. అందులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో మాదిగల పట్ల నేను ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణకు ఆర్డినెన్స్ తెస్తానని చెప్పడం కూడా అది శుభసూచకం. మరియు ఆ శుభసూచకంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మందకృష్ణ చేసినటువంటి మరి సుదీర్ఘ పోరాటం రేపు ఐదో తారీఖు నాడు క్యాబినెట్ ఉషిండి ఎస్సీల పట్ల ఎస్సీల ఉపకులాలందరూ కూడా లాస్ట్లో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా ఫలితాలు అందే విధంగా చేసినటువంటి సుప్రీంకోర్టుకు మేము ఆ తీర్పును హర్షం వ్యక్తం చేస్తున్నాం. అలాగే పోతే మందకృష్ణ గారు కూడా ముప్పై సంవత్సరాలు అల్పెరగని పోరాటం చేసి జాతి కోసం నిరంతరం కష్టపడి కంటికి నిద్ర లేకుండా కూడా మరి కష్టపడి మరి ఏబిసిడి వర్గీకరణకు ముందు బాట వేసినటువంటి గొప్ప నాయకుడు. మరి అలాగే పోతే ఐదో తారీఖు నాడు జరిగేటటువంటి క్యాబినెట్లో ఏకగ్రీవ తీర్మానం చేస్తూ మరి ఏబిసిడి వర్గీకరణకు చట్టబద్ధత కలిగించాలని మేము కోరుతున్నాం. చట్టబద్ధత కలిగిస్తూ ఇంకా భావితరాలకు రేపు రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా, మరి అలా పోతే డెవలప్మెంట్ పరంగా కూడా మొత్తం ఈ రిజర్వేషన్ ఫలాలు వచ్చిన నాడే మరి అభివృద్ధి జరుగుతుందని మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మరి ఎస్సీలకు ఖచ్చితంగా రిజర్వేషన్లు కల్పిస్తూ అధిక సంఖ్యలో రిజర్వేషన్లు కల్పిస్తూ వారిని ఆదుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం.
ఇక్కడి సమావేశంకు విచ్చేసినటువంటి అందరికీ తెలియజేయడం, రేపో ఎల్లుండో ఈ రెండు రోజులనే బహుశా సుప్రీంకోర్టు ఆదేశాల అనుసారం ఎప్పుడో వచ్చింది, కానీ అన్ని రాష్ట్రాలకు ఏ రాష్ట్ర వాళ్ళు అక్కడనే ఎస్సీ రిజర్వేషన్లు చేయాలనేది ఒకటి వర్గీకరణ చేయాలనేది వచ్చింది. అది ఇవాళ సీఎం రే రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరగడము మాకెంతో సంతోషం ఇస్తుంది. అన్ని వర్గాలకు మళ్ళీ బీసీలకు కూడా కులగణన ద్వారా రిజర్వేషన్లు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీలకు, ఎస్టీలకు కానీ బీసీలకు కానీ అందరికీ చేయడము రేవంత్ రెడ్డి గారికి ఇన్నేళ్ళ నుంచి చేయని ఘనత రేవంత్ రెడ్డి గారు సీఎంకే దక్కుతుందని మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం ఈ సందర్భంగా.
ఫిబ్రవరి ఐదవ తేదీన స్పెషల్ సెషన్ అసెంబ్లీ నిర్వహించడం, అందులో మొదటిగా ఎలాగైతే కులగణన, బీసీ కులగణన చేస్తామని కుటుంబ సర్వే, సమగ్ర సర్వే నిర్వహించారో రాష్ట్ర ప్రభుత్వం, ఆ సర్వే పైన అలాగే ఎస్సీ రిజర్వేషన్ల పైన, ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ పైన స్పెషల్ సెషన్ పెట్టి అసెంబ్లీలో క్యాబినెట్ సబ్ కమిటీ ఆధ్వర్యంలో దాన్ని ఆమోదం చేసి దాన్ని పరిశీలించి తర్వాత మంత్రివర్గం ఆమోదం తెలియజేయడం అనడం మాకు సంతోషకరమైన విషయం. డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలకు, అలాగే ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తున్నటువంటి మాదిగ జాతీయుల పిల్లలకు కావచ్చు, మాదిగ ఉపకులాలకు కావచ్చు, ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు కావచ్చు, సమానమైన హక్కులు రాజ్యాంగ ఫలాలు అందుతాయని చెప్పి మేము సంతోషం. భారత రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా రాజ్యాంగ ఫలాలు, సంక్షేమ ఫలాలు ఎవరికి అందాలో వాళ్ళకి చిట్ట చివరిలో ఉన్న వాళ్ళకు అందుతలేవు. కాబట్టి కులగణన జరిగితే బీసీల్లో ఉన్నటువంటి చిట్ట చివరి కులానికి కూడా ఆ యొక్క ఫలాలు అందుతాయి. అలాగే ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలలో మాలలకే కావచ్చు, మాదిగలకే కావచ్చు, ఉపకులాలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఎవరి వాటా వారికి, ఎవరు ఎంత ఉంటే వారికి అంత వాటాను రాష్ట్ర ప్రభుత్వం అందించే దిశగా రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ యొక్క రిజర్వేషన్ని మేము అమలు చేస్తామని చెప్పి స్పెషల్గా ఆరో ఐదవ తేదీన ఆ యొక్క అసెంబ్లీ పెట్టడం మాకు చాలా గర్వంగా ఉన్నది. ఎందుకంటే బీసీలలో కూడా చిట్ట చివరిలో ఉన్నటువంటి బీసీలు కూడా సంతోషం, వారికి కూడా వారి హక్కులను, వారి యొక్క ఫలాలను వారు తింటారు. మరి ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, అలాగే ఎస్సీలు కూడా లంబడి వారి హక్కులను కూడా వారి ప్రభుత్వంలో వారి యొక్క ఏం కావాలో వాళ్ళకి ఆ సంక్షేమ ఫలాలు అందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఈ యొక్క రిజర్వేషన్ చేస్తే ఎంతో మంది ముఖ్యమంత్రులు తెలంగాణ కావచ్చు లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎంతోమంది ముఖ్యమంత్రులు మారిర్రు. కానీ ఈ యొక్క భాగ్యం రేవంత్ రెడ్డికి దక్కింది. ఆయనకు చూ పూర్వజన్మ అదృష్టంగా ఆయన భావించి ఈ రిజర్వేషన్లు అమలు చేస్తే ఆయన పేరు చరిత్రలో మిగిలిపోతుంది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మా మందకృష్ణ మాదిగ గారికి కావచ్చు, అలాగే మా యొక్క దామోదర రాజనరసింహ గారు మాదిగ మంత్రి గారికి కావచ్చు, అలాగే మాజీ మంత్రి వర్యులు మోత్కుపల్లి నరసింహులు కావచ్చు, అలాగే మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు మా ప్రభాకర్ గారికి కూడా కావచ్చు. మరి అలాగే ఎస్సీ రిజర్వేషన్ జరిగినట్లయితే ఈ యొక్క ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు మాకు అందుతున్నందుకు మేము అమరులకు జోహార్లు తెలియజేస్తున్నాము. అమరు యొక్క వాళ్ళ యొక్క ప్రాణ త్యాగాలు ఈరోజు మాకు అన్నం పెడుతున్నాయి. ఖచ్చితంగా వారికి, వారి కుటుంబాలకి, చనిపోయినటువంటి వారి కుటుంబాలకు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాన్ని, అలాగే ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషన్ రాష్ట్ర ప్రభుత్వం అందజేసి ప్రతి ఒక్క కులాన్ని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.